చంద్రబాబు స్కిల్ డెవలప్మెంట్ కేసులో విజయవాడ ఏసీబీ కోర్టు విచారణ రేపటికి వాయిదా వేసింది. ఇరు పక్షాల వాదనలు రేపు వింటామని ఏసీబీ కోర్టు స్పష్టం చేసింది. చంద్రబాబు రిమాండ్ ఇవాల్టితో ముగుస్తుండటంతో ఈ నెల పంతొమ్మిది వరకు రిమాండ్ పొడిగించింది ఏసీబీ కోర్టు. ఇక చంద్రబాబు రిమాండ్పై సీఐడి మెమో దాఖలు చేసింది సీఐడి. పదిహేను రోజుల పాటు చంద్రబాబు రిమాండ్ పొడిగించాలంటూ సీఐడి మెమో దాఖలు చేసింది. దీంతో చంద్రబాబు తరపున ప్రమోద్ దూబే వాదనలు వినిపించారు. చంద్రబాబుపై కక్ష పెట్టిన కేసని, విచారణను సాగదీసేందుకే పిటిషన్ వేశారని కోర్టు దృష్టికి తీసుకెళ్లారు ప్రమోద్ దూబే. స్కిల్ కేసులో అసలు చంద్రబాబుకు సంబంధం లేదని, రెండేళ్ల తర్వాత రాజకీయ కక్షతోనే కేసులో ఇరికించారని వాదించారు. దీనికి ప్రభుత్వం తరపున ఏఏజీ పొన్నవోలు వాదనలు వినిపించారు. ఒప్పందంలో ఉల్లంఘనలు జరిగాయన్నారు. కేబినెట్ నిర్ణయం మేరకు ఒప్పందం అమలు జరగలేదన్నారు. ఒప్పందంలో తప్పిదాలకు చంద్రబాబే బాధ్యులని తెలిపారు. బ్యాంకు లావాదేవీలపై విచారించాల్సి ఉందన్న పొన్నవోలు చంద్రబాబును కస్టడీకి తీసుకుని మరిన్ని విషయాలు రాబట్టాల్సిన అవసరం ఉందని ఏఏజీ వాదనలు వినిపించారు. ఇరు పక్షాల వాదనలు విన్న ఏసీబీ కోర్టు విచారణను రేపటికి వాయిదా వేసింది. ఇరు పక్షాల వాదనలు రేపు వింటామని కోర్టు తెలిపింది. ఈ నెల పంతొమ్మిది వరకు రిమాండ్ పొడిగిస్తూ కోర్టు స్పష్టం చేసింది. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి గాలిబ్ అందించడానికి సిద్ధంగా ఉన్నారు. గాలిబ్, చంద్రబాబుపై రిమాండ్ అయితే ఇంకా పంతొమ్మిది వరకు రిమాండ్ పొడిగిస్తూ కోర్టు అయితే స్పష్టం చేసింది. ప్రస్తుతం ఉన్న అప్డేట్స్ ఏంటి?
అంటే కీలక పరిణామాలు చోటు చేసుకున్న ఏసీబీ న్యాయస్థానంలో కొద్దిసేపటి క్రితం చంద్రబాబుకు సంబంధించిన జ్యుడిషియల్ రిమాండ్ ఈ రోజుతో ముగిస్తున్న నేపథ్యంలో దాన్ని పొడిగిస్తూ ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. ఈ నెల పంతొమ్మిది వరకు మొత్తం పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ ను పొడిగిస్తూ కొద్దిసేపటి క్రితం ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. అంతకంటే ముందు చంద్రబాబుని వర్చువల్ గా ఏసీబీ న్యాయస్థానం ముందు రాజమండ్రి సెంట్రల్ జైలు అధికారులు ప్రవేశపెట్టారు. చంద్రబాబుతోని మాట్లాడిన తర్వాత కోర్టుకు సంబ ఈ కేసుకు సంబంధించిన పూర్వపరాలను వివరించిన తర్వాత చంద్రబాబుకు సంబంధించిన రిమాండ్ ను ఈ నెల పంతొమ్మిది వరకు కూడా పొడిగిస్తూ ఏసీబీ న్యాయమూర్తి ఆదేశాలు జారీ చేశారు. ఇంకా దాంతోపాటు చంద్రబాబుకు సంబంధించి సిఐడి కస్టడీ అట్లాగే బెయిల్ పిటిషన్ కు సంబంధించి వాదోపవాదాలు మాత్రం చాలా నువ్వా నేనట్లాడే జరిగాయి. చంద్రబాబు తరపున న్యాయవాది అట్లాగే సిఐడి తరపున న్యాయవాదిగా ఉన్న ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి, దాంతోపాటు చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న ప్రమోద్ కుమార్ దూబే, ఇద్దరు మధ్య మాత్రం ఆ నువ్వా నేనా అన్నట్లాగా వాదనలు జరిగాయి. ప్రధానంగా చంద్రబాబుకు సంబంధించి కస్టడీ పిటిషన్ కి సంబంధించి ఈ రోజు ఉదయం తొలుతుగా అంటే రెండో రోజు ఈ పిటిషన్లపై వాదనలను ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి ప్రారంభించారు. అయితే క్యాబినెట్ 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 నిర్ణయం ప్రకారం స్కిల్ స్కామ్ లో ఒప్పందం అమలు చేయలేదని మాత్రం పొన్నవోలు తన వాదనలో వినిపించారు. ఇంకా బ్యాంకు లావాదేవీలపై చంద్రబాబుకు ఇంకా విచారించాల్సిన అవసరం ఉంది అనేది కూడా చెప్పడం జరిగింది. ఈ బ్యాంకు లావాదేవీలకు సంబంధించి కొన్ని డాక్యుమెంట్లు కూడా ఆయన కోర్టుకు సమర్పించారు. ప్రధానంగా టీడీపీ తెలుగుదేశం పార్టీ ఆ ఏదైతే ఉందో అఫీషియల్ ఖాతాలోని ఇరవై ఏడు కోట్లు మళ్లించిన వివరాలను కూడా కోర్టుకు కోర్టు ముందును కోర్టు ముందుంచారు ఏజీ. ఇంకా నిధులు మళ్లింపు సంబంధించి టీడీపీ ఆడిటర్ ను విచారిస్తాము, అందుకు సంబంధించిన విచారణ ఈ నెల పదో తారీఖు వరకు ఉందనేది కూడా ఏఏజీ పొన్నవోలు కోర్టుకు చెప్పారు. ఈ నేపథ్యంలో కోర్టు ఈ స్కిల్ స్కామ్ సంబంధించి విచారణ వేగవంతంగా ముందుకు వెళ్లాల్సిన అవసరం ఉంది. ఇలాంటి పరిస్థితుల్లోని చంద్రబాబును బెయిల్ ఇవ్వకూడదు, చంద్రబాబుకు బెయిల్ ఇస్తే పూర్తిగా విచారణపై ప్రభావం చూపే అవకాశం ఉన్నట్లుగా జేఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి తన వాదన వినిపిస్తే, ఆ తర్వాత చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న ప్రమోద్ కుమార్ దూబే కూడా తన వాదనలు వినిపించారు. ప్రధానంగా ఈ కేసు మొత్తం ఆ ఈ స్కామ్ మొత్తంలో చంద్రబాబుకు సంబంధం లేదు. రెండేళ్ల తర్వాత రాజకీయ కారణాలతోనే ఈ కేసులో చంద్రబాబును ఇరికిచ్చారు. రెండేళ్ల క్రితం నమోదు చేసిన ఎఫ్ఐఆర్ లో ఎక్కడా చంద్రబాబుకు సంబంధించిన పేరు లేదు. డిజైన్ టెక్ సంస్థలో ఇతర సంస్థల ఒప్పందాన్ని చేసుకోవడం జరిగింది. చంద్రబాబు సీఎం హోదాలోని స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కు నిధులు మాత్రమే మంజూరు చేశారు. ఆ తర్వాత ఒప్పందం ప్రకారం నలభై సెంటర్లను ఏర్పాటు చేసి దాదాపు రెండు లక్షల మంది మందికి పైగా శిక్షణ ఇవ్వటం జరిగింది. అంతా ఓపెన్ గా జరిగితే ఇందులో స్కామ్ ఎక్కడ జరిగింది అనేది మాత్రం, ఇందులో చంద్రబాబు పాత్ర ఏముంది అనేది మాత్రం ఆ న్యాయస్థానాన్ని ఆయన ప్రశ్నించడం జరిగింది. ఇది పూర్తిగా రాజకీయ కక్షతోనే పెట్టిన కేసు. చంద్రబాబు అవినీతి చేసినట్లుగా ఆధారాలు ఎక్కడా చూపలేదు. ఈ నేపథ్యంలోని చంద్రబాబుకు బెయిల్ ఇవ్వాలి. ఇంకా దాంతో పాటు కస్టడీకి సంబంధించి గతంలోనే చంద్రబాబును రెండు రోజుల పాటు విచారించారు. అరెస్టు సమయంలో కూడా దాదాపు ఎనిమిది గంటల పాటు విచారించారు. ఇప్పుడు ప్రస్తుతం మరోసారి విచారించాల్సిన అవసరం లేదు, ఇందులోని చంద్రబాబుకు సంబంధించిన పాత్ర లేనప్పుడు ఎందుకు విచారించాల్సిన అవసరం ఉంది అనే దాని మీద దాని మీద చంద్రబాబు తరపున న్యాయవాదిగా ఉన్న ప్రమోద్ కుమార్ దూబే తన వాదనలు వినిపించిన నేపథ్యంలోని ఇరు పక్షాలు అంటే ఇరు వర్గాలు ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు పూర్తిగా నోట్ చేసుకున్న న్యాయస్థానం విచారణను రేపు మధ్యాహ్నానికి రేపు మధ్యాహ్నానికి వాయిదా వేసినట్లుగా తెలుస్తూ ఉంది. ఇప్పటికీ రెండో రోజు అంటే నిన్న కూడా వాదనలు జరిగాయి. ఆ వాదనలకు సంబంధించిన ఆ విచారణను మరింతగా ఈ రోజు వింటామనేది కూడా ఈ రోజు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయంలోని ఇరు పక్షాలకు సంబంధించిన వాదనలు ప్రారంభించి ఈ రోజు సాయంత్రం వరకు జరిగిన పరిస్థితి కనబడుతుంది. అయితే మరోసారి వాదనలు వింటామంటూ కూడా రేపటికి విచారణను వాయిదా వేసింది. ఈ నేపథ్యంలోని విచారణ వాయిదా వేసిన వెంటనే వర్చువల్ ద్వారా చంద్రబాబుని అధికారులు ఏసీబీ న్యాయస్థానం ముందు ఉంచారు. ఆ న్యాయస్థానం ముందు జ్యుడిషియల్ కస్టడీ జ్యుడిషియల్ రిమాండ్ కి సంబంధించి ఈ నెల పంతొమ్మిది అంటే మొత్తం పద్నాలుగు రోజుల పాటు జ్యుడిషియల్ రిమాండ్ ను
రైట్
పొడిగించినట్లుగా ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది. దీంతో మొత్తం పద్నాలుగు రోజుల పాటు చంద్రబాబు జ్యుడిషియల్ రిమాండ్ ను పొడిగిస్తూ కొద్దిసేపటి క్రితం ఏసీబీ న్యాయస్థానం ఆదేశాలు జారీ చేసింది.
right Ghalib, thank you.